హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే వీడియో వచ్చేసి వీక్లీ ఒక్కటి పెట్టడం కూడా కష్టంగా ఉందండి. నాకు అస్సలు అవ్వట్లేదు అనమాట. మా బాబుకు దాంతో ఇంట్లో పనులు కూడా అవ్వట్లేదు నాకు. సో నేనైతే ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి ఒక కేక్ అనమాట. గోధుమ పిండి బెల్లంతో తయారు చేసిన కేక్ అండి. ఇది కొబ్బరితో కూడా వేసాను ఇందులో. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లల నుంచి పెద్దలకి అందరికీ ఇష్టం ఉంటుంది. కేక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరూ తింటారు. కానీ ఇందులో ఎక్స్ట్రా షుగర్లు కానీ క్రీములు కానీ అలాంటివి ఏమి ఉండవు అనమాట. హోమ్ మేడ్ మొత్తం వచ్చేసి హెల్దీ రెసిపీ అనమాట. సో ఈ రెసిపీ కోసం అయితే నేను వచ్చిన ఐటమ్స్ అలా తీసుకున్నానండి. పెద్దగా ఐటమ్స్ కూడా మనకు అవసరం లేదు. నేను వెనిలా ఎసెన్స్ అయితే దీనికి యూస్ చేస్తున్నాను అనమాట. అది మీకు ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అది లేకపోతే చూసారు కండి యాలకులు అనమాట. యాలకులు కూడా మీరు దంచి ఆ పొడి కూడా వేసుకోవచ్చు. నేను బాదం, జీడిపప్పు, కొంచెం కాచిన పాలు, కొంచెం సోడగుండా ఉంటారు కదండి వంటలు వేసుకుంటాం అదొకటి, కొబ్బరి. ఇంకా నేను వచ్చేసి కేక్ కోసం బెల్లం వాడుతున్నాను అనమాట. బెల్లం కరగదని చెప్పేసి ముందుగా దంచుకొని అలా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఏం చేసుకుంటున్నానంటే కొబ్బరి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ రెండు కదండి, కొబ్బరి వచ్చేసి గోధుమ పిండి రెండింటితో తయారు చేస్తున్నాం కాబట్టి కొబ్బరి. ఈ కొబ్బరి ముక్క వచ్చేసి నేను ఒక కోకోనట్ ఒక పగలగొట్టిన రెండు ముక్కలు పూర్తిగా తీసుకున్నానండి. మీకు వచ్చేసి మీరు తయారు చేసిన క్వాంటిటీ బట్టి తీసుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు కానీ లేదా గ్లాస్ కానీ ఏదైనా ఒక కొలత పెట్టుకోండి, దాని ప్రకారమే తీసుకోండి. నేనైతే కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకుంటున్నాను. మీరు ఇంకో విషయం ఏంటంటే దానికి మీకు దగ్గు వస్తుంది, ఇంకా చిన్నపిల్లలకి అది తినగలరో లేదో అనుకుంటే వెనక ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదండి కొంచెం నల్లగా, ఆ చెక్క అనేది తీసేసుకున్నారు అనుకోండి మీకు దగ్గు రావటం అలాంటిది కూడా ఉంటుందన్నమాట. చెక్క తీసుకుని తీసుకోవచ్చు. లేదు అనుకుంటే నార్మల్గా ఎలా అయినా పర్లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని మీరు మిక్సీ పట్టేసుకుంటే అది పొడిలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా లేదు లేత కొబ్బరి అయితే తీసుకోవద్దు, కొంచెం ముదర కొబ్బరి లాంటిది తీసుకోండి. మనం అలాగే దేవుడి మూలకి అవి కొట్టుకుంటూ ఉంటాము, బయట పూజలకి వెళ్ళేటప్పుడు గుళ్ళకి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కొడుతాం కదండి, అప్పుడు కొంచెం ఆ కొబ్బరి అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది. సో మీరు దాన్ని బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా ఇప్పుడు అంతా పూజల సీజన్ కాబట్టి, కార్తీక మాసం కాబట్టి కంపల్సరీగా ప్రతి ఇంట్లో కొబ్బరికాయలు యూస్ చేస్తూ ఉంటారు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు. సో ఆ కొబ్బరితో వచ్చేసి మంచి హెల్తీ రెసిపీ రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం అన్ని కట్ చేసుకుంటున్నాను. మా వాడు వచ్చాడండి మెరుపు తీగలాగా. ఇంకా అంటే నేను ఏదైనా వీడియో చేస్తున్నాను అని తెలిస్తే మాత్రం వచ్చి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాడు. లేదు అంటే ఏదైనా ఆ వీడియో తీసిన ఫోటో తీసిన నించోమంటే మాత్రం నించోడు అనమాట. మధ్య మధ్యలో వస్తూ పోతూ ఉంటాడు. నేను ఇచ్చినప్పుడు తీసుకోలేదండి, తర్వాత చూడండి ఏం చేస్తున్నాడో. వాడికి నచ్చినట్టు వాడు తీసుకొని ఒక్కొక్క మొక్క కొరుక్కుంటూ వెళ్ళిపోయేవాడు అనమాట. అలానే ఎక్కువ కూడా పెట్టలేదు. సో ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలకి కొబ్బరి కొంచెం ఎక్కువ పెడితే కొంచెం డైజెషన్ అవుతూ ఉంటారు కదా. సో వాడికి ఒక్కొక్కటి తీసుకొని తినుకుంటూ ఉండేవాడండి. నేను ఇచ్చినప్పుడు మాత్రం అందులో పడేసాడు అనమాట. సో మధ్యలో వచ్చేసి నాకు అలా చూస్తూనే ఉన్నాడు అనమాట, ఏం చేస్తున్నాను అని గడిగడికి రావటం చూడటం వెళ్ళటం చేస్తూనే ఉండేవాడు. చూడండి అలా ఒక్కొక్కటి తీసుకుంటూ అలా చూడటం వచ్చి ఒక్కొక్క ముక్క పట్టుకొని తినుకుంటూ వెళ్ళిపోయేవాడు అనమాట.
సో కొబ్బరి అనేది కూడా చిన్నపిల్లలకి మంచిదేనండి, కానీ అలా ఎక్కువగా ఇవ్వకూడదు. ఇక్కడ వచ్చేసి నేను చూసారు కదండి, ఈ బౌల్ అయితే నేను కొలతగా తీసుకుంటున్నాను. దీన్ని ఫుల్గా కూడా నేను తీసుకోలేదు, కొంచెం తక్కువగా ఉన్నది తీసుకుంటున్నాను అనమాట. సో తీసుకొని దీన్ని అయితే గ్రైండ్ చేసేసేయాలి అనమాట. కొంచెం ఫోర్స్లో గ్రైండ్ చేసుకుంటే మనకు మెత్త పొడిలాగా వచ్చేస్తుంది. లేదు మీరు కూర ఏమైనా ఉంటాయి కదండి నేను కోరుకునేవి, అలా కోరుకునే కూడా బాగానే ఉంటుంది. సో నెక్స్ట్ ఇదే కప్పు కొలతతో అండి గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి అనేది కొంచెం దాని నిండుగా తీసుకోవాలి. ఇది బైండింగ్ మొత్తం ఆల్మోస్ట్ బైండింగ్ కోసం అని చెప్పేసి ఇది ఎక్కువగా తీసుకోవాలన్నమాట గోధుమ పిండి అనేది. కొబ్బరి మిగతా ఐటమ్స్ అనేది దాన్ని గోధుమ పిండి దాని నిండా తీసుకుంటే దాన్ని కొంచెం వెళ్తూ పెట్టి మిగతావన్నీ తీసుకోవాలన్నమాట. సో మనం ఏ పిండి తీసుకున్న కేక్ కేక్ వచ్చేసరికి ఎప్పుడు కొంచెం జల్లించి తీసుకోవడం అనేది మంచిదండి. అది మైదా పిండి కానీ ఏదైనా సరే మనం కేక్ బ్యాటర్ రెడీ చేస్తున్నామంటే దాన్ని కొంచెం జల్లించి తీసుకోవడం అనేది కొంచెం ఫ్లఫీనెస్ కోసం మంచిదన్నమాట. అందులో ఏం చెత్త ఉన్నా ఏమైనా ఉంటే అది పోతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం అది జాలుగా ఉన్నట్లు కూడా వస్తుంది కదండి, అలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఆ కప్పుకి ఇందాక కొలిచి తీసుకున్నాను కదండి కొబ్బరి అనేది, ఆ కొబ్బరి కూడా అందులో వేసేసుకున్నాను. బెల్లం అనమాట. యాక్చువల్లీ నేను ఇక్కడే బెల్లం వచ్చేసి ఆ బెల్లం నాకు అప్పుడే డౌట్ వచ్చిందండి, కానీ అంత బాగాలేదనమాట. సో అదే దంచి తీసుకుని దాన్ని కొంచెం గ్రైండ్ కూడా చేశాను మళ్ళీ, ఎందుకంటే బేక్ అరగదు అని చెప్పేసి. సో మీరు ఒక మీకు మంచి బెల్లం దొరికితే తీసి యూస్ చేసుకోండి. అంటే ఇందులో మంచి బెల్లం చెడ్డ బెల్లం అంటే చేసినప్పుడు కొంచెం రెసిపీస్ అనేవి పాడవుతూ ఉంటాయి అన్నమాట. సో మీకు బెల్లం డౌట్ ఉంది అంటే మీరు ముందుగా ఎప్పుడైనా కొత్తగా రెడీ చేసుకుంటున్నారంటే పంచదార యూస్ చేసుకోవచ్చు, బ్రౌన్ షుగర్ ఉంటుంది. లేదంటే మీరు మార్కెట్లో బెల్లం పొడి ప్యాకెట్స్ దొరుకుతాయండి, అది తెచ్చి ఈజీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే అలా గ్రైండ్ చేసి అందులో వేసేసుకున్నాను. కాచి చల్లార్చిన పాలు ఒక వంద గ్లాస్ పాలు ఉంటే ఆ పాలు వేసుకున్నానండి. మొత్తం పాలతోనే మనం కలపాల్సిన అవసరం లేదు, కొద్ది కొద్దిగా పాలు వేసుకొని మిగతా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. సో నేనైతే మొత్తం కొంచెం కొంచెం కలిపేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను పొడి చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఫస్ట్ బాదం పప్పు, జీడిపప్పు, కొన్ని ఇలాచి కూడా వేసుకొని దంచేసాను అనమాట. ఇవి మిక్సీ అయితే వేయలేదు, అలా నాకు దంచుకునేది పక్కన ఉంది కదండి, చూపించాను కదా. సో దంచుకున్న ఆ పొడి కూడా అందులో వేసి కలిపేసుకుంటున్నాను. సో ఇది వన్ డైరెక్షన్లోనే కలపాలి ఇలా అదేమీ దీనికి రూల్స్ ఏం లేవన్నమాట. ఈ కేక్ వచ్చేసి మనం ఎలా అయినా కలుపుకోవచ్చు, దీంతో వచ్చిన ప్రాబ్లం ఏం లేదు మనకి. సో పొడి పొడి అయితే ఎక్కడ ఉండకుండా నీట్గా కలిపేసుకోవాలి అంతే. ఇంకా వెన్నీలా ఎసెన్స్ కూడా అందులో వేసేసుకుంటున్నాను. ఇది మీకు ఆప్షనల్ ఉంటే మన ఇంట్లో రెగ్యులర్గా అయితే నాకు తెలిసి అందరి ఇంట్లో ఉండదు. సో కేక్స్ ఎలా బేక్ చేసేవాళ్ళు అలాంటి ఐస్ క్రీమ్లు అలాంటి చేసుకున్న వాళ్ళ ఇంట్లో ఉంటుంది మ్యాక్సిమం. ఎప్పుడైనా ఒకసారి తెచ్చుకుని ఉంటుంటే యూస్ చేయొచ్చు, లేదు అంటే యాలకులు మనం తెచ్చుకున్న పౌడర్ ఉంటుంది, అది వేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక స్పూన్తో చాక్తో వేసాను కదండి, స్పూన్ అయితే కనిపించలేదన్నమాట, చాక్తో వేసేసాను. వంట సోడా ఉంటుంది కదండి, అది వేసుకున్నాను అనమాట.
ఇంకా బేకింగ్ పౌడర్ అనేది లాంటిది ఉంటుందండి, అది అది కూడా వేసుకుంటే వేసుకోవచ్చు ఉన్నవాళ్ళు, లేకపోతే లేదు. నా దగ్గర లేదు కాబట్టి నేను వంట సోడా ఒకటి యూస్ చేశాను అనమాట. వంట సోడా అనేది మన అది ఆ కేక్ సంబంధించినంత వరకు ఎంతమంది పడుతుందో తెలుస్తుంది కదండి. ఒక టీ స్పూన్ అనమాట, ఒక చిన్న స్పూన్లో సగం, టీ స్పూన్లో సగం అనుకోండి, అంత వేసుకున్నాను ఒక కప్పు గోధుమ పిండికి వచ్చేసి. సో అది మొత్తం కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. పెట్టుకొని ఒక గిన్నె తీసుకున్నానండి. ఇది వచ్చేసి మీరు పలుచు గిన్నె తీసుకున్నా పర్లేదు, కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అంటే తీసుకోండి అనమాట. కేక్ తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ వచ్చి కొద్దిగా నూనె పోసుకొని పౌడర్ కూడా చుట్టూ డస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. కేక్ అనేది అంటకుండా ఉండకూడదు ఉండకుండా ఉండడం కోసం, మనం తీసినప్పుడు ఈజీగా రావడం కోసం అనమాట. సో ఇప్పుడు మనం తయారు చేసిన బ్యాటర్ ఉంది కదండి, సో అది వచ్చేసి మనం ఆ బౌల్లోకి దించేసుకోవాలి. ఇంకొక విషయం వచ్చేసండి, ఇందులో పచ్చి కొబ్బరి అనేది మనం యూస్ చేసాం కాబట్టి ఇది ఉడకడానికి టైం పడుతుంది. సో మనం కొంచెం పలుచగా ఉండి వెడల్పుగా ఉండి గిన్నెలో పెట్టుకుని ఉంటే ఇంకా మంచిది. లేదంటే చిన్న చిన్న కప్స్లో కానీ లేదంటే ఎట్లమైనా యూస్ చేసుకున్న మంచిగా ఉంటుందన్నమాట. నేను మొత్తం ఒకే కేక్లో రెడీ చేస్తున్నాను కాబట్టి ఉడకడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. సో నేను పక్కన కొబ్బరి ఇంకా నువ్వులు, వేయించిన నువ్వులు అవన్నీ పక్కన పెట్టుకున్నానండి. పైన గార్నిషింగ్గా కొంచెం వేద్దామని చెప్పేసి, మీకు అది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. సో అలా మనం కేక్ బ్యాటర్ మొత్తం వేసేసిన తర్వాత కొంచెం అలా ట్యాప్ చేసుకోవాలన్నమాట, ఇలా కొట్టాలన్నమాట రెండు సార్లు. అలా కొట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా కూడా కొంచెం అవి నార్మల్గా అవుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి పైన వేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, యాలకులు కలిపి మొత్తం మూడు కలిపి దంచుకుని పొడి అనమాట, అది కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా పక్కన వచ్చేసి నేను ఆల్రెడీ కొంచెం ఇంట్లో నువ్వులు ఉన్నాయండి, ఆ నువ్వులు కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకుని నువ్వులు కూడా పైన వేసుకుంటున్నాను. నువ్వులు కూడా ఈ చలికాలం చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిదన్నమాట. సో అది కూడా పై పైన వేసేసుకుంటున్నాను. మీకు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, మీ ఆప్షనల్ బట్టి అనమాట. ఇది వచ్చేసి మనం ఓవెన్లో అలాంటి వాటిలో ఉంటే మీరు ఏదైనా పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే నేను కట్టెల పొయ్యి మీద రెడీ చేస్తున్నాను కాబట్టి ఒక కళాయిలో వాటర్ పోసుకుని స్టాండ్ పెట్టుకున్నానండి. దాని మీద వచ్చేసి గిన్నె పెట్టుకున్నాను, కేక్ బ్యాటర్ గిన్నె పెట్టుకున్నాను. దాని మీద దాన్ని టచ్ అవ్వకుండా కేక్ మనం బ్యాటర్ వేసాం కదండి, కొంచెం ఎల్త్ అనేది ఉండాలన్నమాట, నిండుగా పోయకూడదు, ఎందుకంటే కేక్ అనేది ఉబ్బుతుంది కదండి, సో బయటకు పోతుంది అనమాట. సో మీరు ఎప్పుడు ఏ బౌల్లో వేసినా కూడా, ఏ గిన్నెలో వేసుకున్నా కూడా కొంచెం అనేది మనం పైన ఖాళీ ఉంచి వెళ్తుగానే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత దీని మీద ఒక వెడల్పాటి గిన్నె, పెద్ద గిన్నె ఏదైనా మీకు ఉంటే సెట్ చేసుకోవచ్చు, లేదా కుక్కర్లో అయినా కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. విజిల్ అటు తీసేసి వాటర్ పోసుకొని అలా స్టాండ్ పెట్టుకుని గిన్నె పెట్టుకుని మూత అయినా పెట్టుకోవచ్చు మీరు. సో నేను ఆవిరి బయటకు పోకుండా ఇది దంచుకునే దాని మీద పెట్టుకున్నానండి. అంటే అదేమన్నా వేడెక్కుతుందా ఏంటని చెప్పి టెస్ట్ చేస్తున్నాను అనమాట. నాకైతే నలభై నిమిషాల నుంచి యాభై నిమిషాల వరకు పట్టిందండి. నేను మధ్యలో ఒక టూ టైమ్స్ అయితే నేను ఒక కేక్ బేక్ అవుతుందా ఉడుకుతుందా లేదని చెప్పి తీసాను. ఇక్కడ మంట కూడా చూడండి, మరీ ఎక్కువగా కాదు తక్కువగా కాదు, మీడియంలో పెట్టుకోవాలండి. మీ స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్ అనమాట. సో తక్కువ మంటలోనే అలా ఉడకనివ్వాలి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి బెల్లం అవన్నీ వేసాం కాబట్టి అది తక్కువ మంటలో ఉడికితే కేక్ అనేది చాలా బాగుంటుంది, మంచి పొడి పొడిగా వస్తుంది అనమాట.
మా బాబు వచ్చేసి అటు ఇటు తిరుగుతూ నాకు అలా ఏం చేస్తున్నాడో పక్కన వాడికాసి చూస్తూ ఈ వంటకాసి చూస్తూ అటు ఇటు తిరగాల్స్తూ తిరుగుతూ ఉన్నాను అనమాట చూస్తూ. సో ఇక్కడ మంట అయితే ఎక్కువైపోతుందని చెప్పేసి తగ్గించేశాను. సో చూసారు కదండి, ఇలా అయితే నాకు చెప్పాను మొత్తం వాటర్ అయితే ఫస్ట్ అయిపోయింది అనమాట. నాకు కొంచెం ఇంకా మాడిపోతుంది ఏమని చెప్పి కొద్ది మధ్యలో కొద్దిగా వాటర్ వేసాను. మ్యాక్సిమం అయితే అవసరం లేదు, మీరు తగ్గట్టు అంత వాటర్ వేసుకుంటే ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికితే సరిపోతుంది అనమాట. మీరు మధ్యలో టెస్ట్ చేసుకుంటూ ఉంటే చాలు. ఒక ఇరవై నిమిషాలు దాటిన దగ్గర నుంచి మీరు ఆ కేక్ అనేది బేక్ అవుతుందేమో చూసుకుంటూ ఉండాలి. సో నాకైతే వాటర్ ఇలా వేసాం, వాటర్లోనే ఉడికితే బాగుంటుంది అనమాట. మీరు నార్మల్గా ఇసుక అలాంటిది ఏమైనా కింద వేసుకొని దాన్ని స్టాండ్ పెట్టుకొని ఎలాగైనా ఉడికించుకోవచ్చు. సో నాకైతే మొత్తం ఒక యాభై నిమిషాల పైన పట్టిందండి, మధ్యలో చూస్తూ ఉన్నాను కూడా. సో కేక్ అయితే రెడీ అయిపోయింది, వాటర్ కూడా ఇంకిపోయింది అనమాట. సో చూసారు కదండి ఎంత పొంగిపోయిందో, అది నిండుగా వేసుంటే బయటకు వచ్చేసేది. సో నేను కొద్ది కొద్ది టెస్ట్ చేసిన, యాక్చువల్లీ ముందుగా నేను చూసాను. సో మీకు చూపించడం కోసం ఒకసారి చూపిస్తున్నాను అనమాట. నేను బెల్లంతో చేశాను కాబట్టి ఆ మాత్రం కూడా అంటుకుంటుంది వేడి మీద, అదే పంచదార అయితే అలా కూడా అంటుకోదు అనమాట. మీరు బాగా హెల్తీగా చేసుకోవాలనుకుంటే బెల్లం పొడి అనేది మార్కెట్లో దొరుకుతుంది, అది తెచ్చి యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొన్ని బెల్లం దిమ్మలు అనేది కొంచెం మంచిగా ఉంటున్నాయి, కొంచెం క్వాలిటీ బాగోట్లేదు అనమాట. సో మీకు కొంచెం రెసిపీ కొత్తగా తయారు చేసిన వాళ్ళకి ఇబ్బందిగా అనిపించవచ్చు. సో చూసారు కొంచెం వాటర్ కూడా మొత్తం ఇంకిపోయింది అనమాట. అది మొత్తం బాగా ఉడికింది కూడా, చూడండి ఎంత మధ్యలో అలా గీతలా కూడా వచ్చేసింది అనమాట, బాగా ఉడికింది. సో కేక్ అయితే అసలు నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఎక్కువగా మరీ తీపిగా లేదు, లేకపోతే నార్మల్ చప్పగా లేదు, నార్మల్గా చాలా బాగుంది తినడానికి. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు, మా మమ్మీ మా డాడీ చాలా ఇష్టంగా తిన్నారండి. సో మీరు ఎవరైనా ఇది రెసిపీ నచ్చితే మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇంకా పిల్లల స్నాక్స్ బాక్స్ కానీ లేకపోతే డైలీ మన ఇంట్లో తినడానికి కానీ చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ షేప్ నచ్చకపోతే మీకు నచ్చిన షేప్స్లో బౌల్స్లో కూడా వేసుకొని కేక్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను క్లాత్ అనేది వేసానండి. ఆ క్లాత్ ఎందుకు వేసానంటే ఆ కేక్ అనేది పొడిబారకుండా ఉండడం కోసం క్లాత్ కప్పి బాగా కూల్ అయ్యేంత వరకు ఉంచానండి. కేక్ మొత్తం చల్లారిన తర్వాతే మనం తీయడానికి ట్రై చేయాలన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీస్తే మొత్తం విడినట్లు వచ్చేస్తుంది. ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ అలాంటివన్నీ యూజ్ చేయలేదు కాబట్టి కొంచెం డెలికేట్గా ఉంటుంది. ఇదంతా హోమ్ మేడ్ కాబట్టి మనం ఆర్టిఫిషియల్గా ఏం చేయట్లేదు కదండి. సో నేను కొంచెం చాక్తో చుట్టూ ఇలా తిప్పిన వెంటనే కేక్ అనేది ఇలా తీసుకున్నాను అనమాట. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. అసలు చాలా చాక్లెట్ కేక్లా ఉందన్నమాట, తినడానికి చాలా బాగుంది. దాంతో బెల్లం కూడా వేస్ట్ చేసాం కాబట్టి నాకైతే సూపర్గా నచ్చింది, మా అబ్బాయి కూడా బాగా నచ్చింది అనమాట. సో మీకు ఈ రెసిపీ అయితే నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా హెల్తీ అనమాట, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. సి నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కేక్ అయితే నిజంగా టెస్ట్ మీ చాలా బాగుంది. సో చూడండి ఇలా అంటే అలా విరిగిపోతున్నాయి, చాలా బాగుందన్నమాట.
టేస్ట్ కూడా అంతే బాగుందండి. అన్ని కేక్లో వేసిన అన్ని ఐటమ్స్ వేసాము. ఇంకా ఎక్స్ట్రా వచ్చేసి మనం పప్పులు కూడా వేసుకున్నాము, కొబ్బరి వేసుకున్నాము. ఇంకా కొబ్బరి అనేది ప్రతి ఇంట్లో, గోధుమ పిండి ప్రతి ఇంట్లో మ్యాక్సిమం ఉంటుంది ఇంట్లో. సో మేము వాటితోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. సో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియో పూర్తి వరకు పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. So ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో తయారు చేసుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నానండి. Thank you so much.